అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు సీట్ల విషయంలో బహుశా ఆ పార్టీ వ్యూహం రివర్స్ కొట్టేలా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంది. కానీ అనూహ్యంగా ఇప్పుడు ఆ పార్టీకి పార్లమెంట్లకి అభ్యర్థులు దొరకట్లేదు. అభ్యర్థులు దొరకట్లా. కావాలంటే నరస నరసరావుపేట పార్లమెంటు ఎంతమంది పేర్లు మార్చారు, ఎన్ని పేర్లు మారే, చివరికి మాజీ మంత్రి అనిల్ కుమార్ గారి పేరును ఫిక్స్ చేశారు. ఒంగోలు పార్లమెంటు సిట్టింగ్ ఎంపీగా మాగుంట గారిని కాదని వేరే వాళ్ళకి సీట్ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఎవరికి? రోజుకో పేరు తెర మీదకి వస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు అంటారు, రోజా గారు అంటారు, లేదంటే వైవి గారు అంటారు, ఇలా రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు స్థానాలకు ఎవరు పోటీ చేయబోతున్నారనేది ఫిక్స్ అవ్వాలి. ఇప్పటికీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి ఎవరనేది ఫిక్స్ అవ్వాలి. machilipatnam ఆ కోవలోకే machilipatnam పార్లమెంట్ సీట్ కూడా వస్తుంది. యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో machilipatnam పార్లమెంట్ నుంచి వల్లభనేని బాలశౌరి గారు గెలిచారు. దాదాపుగా అరవై వేల మెజారిటీతో గెలిచారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు, యాక్చువల్లీ క్లీన్ పొలిటీషియన్. ఆయనకు మరి ఎందుకో సీటు ఇవ్వకూడదు అని వైసీపీ అనుకుంది. సో ఆయనకి ఇవ్వకూడదు అనుకున్నప్పుడు, ఆయనకు చెప్పినప్పుడు ఆయన కొంచెం పార్టీ మీద రివర్స్ అయ్యి పార్టీ మారిపోయి జనసేన పార్టీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేన పార్టీ తరపున ఈ సీటు నుంచి వల్లభనేని బాలశౌరి గారు పోటీ చేసే అవకాశం ఉంది. సో టీడీపీ ఇక్కడ పోటీ చేయదు, జనసేన పోటీ చేస్తుంది. machilipatnam పార్లమెంటు వల్లభనేని బాలశౌరి గారు జనసేన పార్టీ అభ్యర్థి. మరి ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ ఎవరు అనేది ఇంకా ఫిక్స్ అవ్వాలి. ఉన్న సిట్టింగ్ ఎంపీని కాదనుకొని వదులుకొని ఇప్పుడు కొత్త అభ్యర్థి కోసం వెతుకులాట మొదలుపెట్టింది. సో ఇక్కడ కాపు కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ కాబట్టి, కాపు ప్లస్ బీసీ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ కాబట్టి యాక్చువల్లీ ఈ నియోజకవర్గంలో గతంలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళని, గతంలో ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళని ప్రస్తుతం ఆ పార్టీ సంప్రదిస్తుందన్నమాట. పోనీ పేర్ని నాని గారికి ఇద్దామంటే పేర్ని నాని గారు యాక్చువల్లీ కరెక్ట్ క్యాండిడేట్, కానీ వాళ్ళ కుమారుడు పేర్ని కిట్టుకి machilipatnam ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అది machilipatnam ఎమ్మెల్యే సీటు వేరే బీసీలకి ఎవరికైనా ఇచ్చి పేర్ని నాని గారిని machilipatnam ఎంపీ సీటుగా నుంచి పోటీ చేయించాలనే ఆలోచన ఒక ప్రపోజల్ కూడా పార్టీలో ఉంది. కానీ దానికి పేర్ని నాని గారు ఒప్పుకోవట్ల. ఎంపీగా వెళ్ళను, నా కుమారుడికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, నేను ఇంకా పోటీ చేయననే చెప్తున్నాడు. సో ఇప్పుడు రకరకాల పేర్లు అయితే వైసీపీ పరిశీలనలో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ నుంచి కొలుసు పార్థసారథి గారు పోటీ చేసి ఓడిపోయారు వైసీపీ తరఫున. సో ఆయనకి ఇప్పుడు ఆయన ఎక్కడ పెనమలూరు సీటు ఇవ్వట్లేదు, ఇవ్వకూడదు అనుకుంటున్నారు. సో ఆయన్ని ఇక్కడికి మార్చే ఆలోచనలో పార్టీ ఉన్నప్పటికీ ఆయనకి ఇష్టం లేదు, ఆయన అసలు ఆ పార్టీలో ఉండడమే డౌట్ అన్నమాట. సో అందుకే గతంలో పోటీ చేసి ఓడిపోయిన కొంతమంది నాయకులతో ప్రస్తుతానికి వైసీపీ టచ్లో ఉంది. ఒక ముగ్గురు పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఎవరు లేని పక్షంలో పేర్ని నాని గారే ఫైనల్ ఆప్షన్ అయితే అయ్యే అవకాశం ఉంది. యాక్చువల్లీ ఇక్కడ machilipatnam పార్లమెంట్ పరిధిలో టీడీపీ జనసేన పొత్తు ప్రభావం బాగా ఎక్కువ. గుడివాడ ఒక్కటే వైసీపీ వైపు కాస్త ఎడ్జ్ ఉంది యాజ్ ఆర్ now ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. గన్నవరము, machilipatnam, అవనిగడ్డ, పెడన ఈ నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన పొత్తు ఉంది కాబట్టి ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న ప్రస్తుతం ఉన్న సింహాద్రి రమేష్ గారి పేరు కూడా ప్రస్తుతం machilipatnam ఎంపీ సీటుకు పరిశీలిస్తున్నారు. సింహాద్రి రమేష్ గారిని తీసుకొచ్చి machilipatnam ఎంపీగా ఇచ్చే ఆలోచనలో కూడా ఉన్నారనమాట. సింహాద్రి రమేష్ గారిని, కొలుసు పార్థసారథి గారిని, పేర్ని నాని గారిని వీరు ముగ్గురు ఎవరినో ఒకరిని చూస్తున్నారు. కొలుసు పార్థసారథి గారికి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఆయన సైడ్ అయిపోయారు. పేర్ని నాని గారు కూడా రావడానికి ముందు సిద్ధంగా లేరు, ఆయన కూడా సైడ్లోనే ఉన్నారు. సో ఇప్పుడు సింహాద్రి రమేష్ గారి పేరు ఫైనల్ అవుతుంది. ఒకవేళ ఆయన కాదంటే మాత్రం గతంలో పోటీ చేసిన రామకృష్ణ గారి పేరు ప్రస్తుతానికి వైసీపీలో చర్చనీయాంశంగా ఉంది. వైసీపీ పార్టీతో కూడా అతను సంప్రదింపులు జరుపుతున్నారు. Thank you.